జై ఓన్లీ. లాన్స్ నాయకు మన యుగంధర్కు మూడు సార్లు జై. భారత మాతకి మూడు సార్లు.
ఆయనకు ఫ్లాగ్ ఆయనే చేస్తాడు.
సర్లే, ఎవరైనా పట్టుకోండి. ఇస్తా ఉండేటన్ని ఏంది ఏమన్నా? నువ్వు కూడా రా బంగారు. లే, మీరు లాగండి. బాగా పట్టుకోవాలి, పైకి పట్టుకోవాలి.
రౌండ్గా వద్దు. ఆయనకి సార్, మీరు ఈ పక్కకు రండి సార్, ఈ పక్కకు రండి. మీరు వెళ్ళండి.
ఓకే, రెడీనా? ఓకే, గుంజండి.
లాగండి.
లాగ, లాగ, లాగ.
సాయంత్రం. చిన్నగా, చిన్నగా.
చిన్నగా, చిన్నగా. జనగణ మన షురూ కర్.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
भारत माता की भारत माता की भारत माता की लांस नायक युगंधर के लांस नायक युगंधर के लांस नायक युगंधर के
जय। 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 జై।
పైన, పైన రౌండ్.
గ్లాస్ ఏమైనా ఉందమ్మా?
మంచు వీరుడు యుగంధర్, యుగంధర్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బాలు అన్న, వరా అన్న, భాస్కర్ అన్న.
మీకు బాగా, యుగంధర్ కూడా బాగా పరిస్థితి.
యుగంధర్ మీ జూనియర్ కదా?
మూడేళ్ళు మా.
3 ఇయర్స్.
గాంధీ సారు మళ్ళా కాల్వ కొడుకు వాళ్ళు కాలువ
వీళ్ళు ఇంకా 10 నిమిషాలు.
ఈడ ఒక పని చేస్తాం, ఒకరోజు శ్రమదానం చేసి నిర్లక్ష్యంగా ఉంది. అట్లా కాదు, అట్లా కాదు, ప్రోగ్రామ్
అట్లా కాదు, అసలు లైన్ వేసి ఒక లైన్
అదేళ్ళ మొత్తం వస్తుంది, మొత్తం మొత్తం వస్తుంది. 30 సెంట్లు మనకే వస్తుంది.
చేయకూడదు, ఆడుకునే.
రాయలసీమలో మొట్టమొదటి విగ్రహం.
80 1లో
లాడ్జి, సెకండ్ లాడ్జి. దాన్ని విజయవంతంగా జెండా ఆవిష్కరించి పొజిషన్లో
టైమింగ్ మ్యాచ్ కాదు కదా, టైమింగ్ సైడ్ ఉండదు.
अमर रहे, अमर रहे,
లాన్స్ నాయక్ యుగంధర్,
अमर रहे, अमर रहे।
లాన్స్ నాయక్ యుగంధర్.
సావధాన్.
వాళ్ళు కూడా ఉంటే బాగున్నాను.
बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। भारत आर्मी की जय। भारत आर्मी की जय। भारत आर्मी की जय। लांस नायक युगंधर, युगंधर की जय। लांस नायक युगंधर की जय। लांस नायक युगंधर की जय।
ఈరోజు చాలా సుదినం. మనం 76వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అది కూడా చిరస్మరణీయమైనటువంటి లాన్స్ నాయక్ యుగంధర్ ఒక విగ్రహం వద్ద రాచపల్లిలో మనం జరుపుకుంటున్నాం. ఇక్కడ వచ్చిన మిత్రులందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా వచ్చారు. ఒక దేశభక్తుడి కార్యక్రమంలో పాల్గొనాలనే ఉత్సాహంతో రావడం జరిగింది. ఇకపోతే యుగంధర్ 81లో మార్చి 26వ తేదీ ఈ గ్రామంలో పుట్టడం జరిగింది. పుట్టిన వెంటనే ఎన్టీ రామారావు ఆ కాలంలో 82లో తెలుగు అంటే పార్టీ స్థాపించక ముందుగా ప్రచారానికి వచ్చినప్పుడు ఈ యువ కిషోరానికి చిరంజీవి అని ఆశీర్వదిస్తూ యుగంధర్ అనే పేరును పెట్టడం జరిగింది.
ఓహో, సూపర్.
ఆ మహానుభావుడు పెట్టినాడు.
ఎన్టీ రామారావు చేత నామకరణం.
ఆ పేరు తగ్గట్టుగా ఆ యువకిషోరం అనతి కాలంలో చదువు పూర్తి చేసుకొని 19 ఏళ్ళ నవ యువకుడుగా ఉన్నప్పుడే భారత ఆర్మీలో విజయవాడలో జరిగిన క్యాంప్లో సెలెక్ట్ కావడం, 20లో జాయిన్ కావడం, ఢిల్లీలో జాయిన్ అయిన వెంటనే ఒక హిమశిఖరాన్ని అక్కడ ఆయన విజయవంతంగా మౌంటైనీరింగ్ చేసి అప్పటి రాష్ట్రపతి గౌరవనీయులు స్వర్గీయ అబ్దుల్ కలాం చేత సాహస వీరుడు అవార్డు తీసుకున్నటువంటి గొప్ప వ్యక్తి లాన్స్ నాయక్ యుగంధర్. ఇదే క్రమంలో 2005వ సంవత్సరంలో చౌకుంబా పీక్ను అధిరోహించడానికి పర్మిషన్ తీసుకొని అధికారులతో సాహస వీరుడు 21,000 అడుగుల హైట్ను రీచ్ అయ్యి భారత జెండాను సగర్వంగా రెపరెపలాడించినాడు మన లాన్స్ నాయక్ యుగంధర్. అదే విజయస్ఫూర్తితో తిరుగు ప్రయాణంలో వస్తూ ఒక జరగనటువంటి దుర్ఘటనలో ఆయన వీరమరణం చెందడం జరిగింది. అయితే మనకు ఆయన భౌతిక శరీరం దొరకలేదు. ఎందుకంటే వాళ్ళు యుగ పురుషులుగా పేరు పెట్టుకున్న వాళ్ళు వల్ల దొరకదనమాట. వాళ్ళు మెరుపులాగా వస్తారు, మెరుపులాగా వెళ్ళిపోతారు. మన యుగంధర్ కూడా మెరుపులాగానే వచ్చినాడు. 24 ఏళ్ల వయసులోనే భరతమాత ఒడిలో శాశ్వతంగా నిద్రపోయినాడు. ఆయన ఎప్పుడు కూడా భారతదేశాన్ని, వ్యవసాయాన్ని బాగా ఇష్టపడేవాడంట. తండ్రికి సాయం చేసేవాడు చిన్నప్పట్లో. అటువంటి ఎక్కువ మాట్లాడేవాడు కాదు, మితభాషి. ఇటువంటి దేశభక్తులు ఈ దేశంలో ఉండబట్టే మన దేశం ఇప్పుడు అగ్రగామిగా తయారైతా ఉంది. ఈనాటి యువతకు, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు మన యుగంధర్ యొక్క చరిత్ర స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఈ ప్రాంతమే కాదు, అన్ని ప్రాంతాలకు యుగంధర్ యొక్క స్ఫూర్తితో యువత అద్భుతంగా తయారు కావాలని వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కుమార్తె గొప్పగా సంకల్పం చేసి సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఈ రాయలసీమలో మొట్టమొదటి విగ్రహం మన లాన్స్ నాయక్ యుగంధర్దని మనం గర్వంగా చెప్పచ్చు. మన కడప గడప విశిష్టతను ఇటువంటి మహనీయులతో ఎంతో పునీతమైతా ఉంది. ఇక్కడ ఒంటిమిట్ట రామాలయం వచ్చినప్పుడు మన దర్శనీయ క్షేత్రాల్లో టూరిజం కింద ఈ లాన్స్ నాయక్ క్షేత్రాన్ని కూడా దర్శించుకోవాలా. దర్శించుకుంటే అదే స్ఫూర్తితో యువత సన్మార్గంలో నడుస్తుందని మేము భావిస్తున్నాము. కాబట్టి ఈ లాన్స్ నాయక్ ఇక్కడ పార్క్ ఏర్పాటు చేయాలనే ఆశతో కూడా ఉన్నాము. ఆ ఫైల్ ఇంకా కలెక్టరేట్లోనే ఉంది. అదేవిధంగా ఈ రాచపల్లికి వచ్చే దారిని సైనిక్ మార్గ్, లాన్స్ నాయక్ మార్గ్గా నామకరణం చేయాలి. అదేవిధంగా ఈ కుటుంబంలో వారి మీద డిపెండ్ అయినటువంటి సోదరికి ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలి. అలాగే ఇంటి స్థలం కూడా ఆ లాన్స్ నాయక్ పేరుతో ఇస్తే వాళ్ళు సగర్వంగా చెప్పుకుంటారు. ఎందుకంటే భారత సైన్యంలో పనిచేసిన ఒక యుగంధర్కు న్యాయం జరిగిందనే విధంగా వాళ్ళు ఇంకా పోరాట స్ఫూర్తిని కొనసాగిస్తారని తెలియజేసుకుంటాను. జై హింద్, జై భారత్.
అవును.
చేతి మాట్లాడండి. ఈయన మీద, ఈయన గురించి అంటే ఇద్దరు కలిసి పనిచేశారు కదా, చాలా గొప్పగా చెప్పారు ఆయన.
అవును సార్.
సార్ ఇద్దరం కలిసే చేశాం సార్, ఇద్దరం కలిసి ఇక్కడ హాలిడేస్ టైంలో వచ్చినప్పుడు కూడా దాదాపు 10-15 కిలోమీటర్లు ఇద్దరం పొద్దున్నే లేచి పరిగెత్తే వాళ్ళము.
బ్యాక్ వాటర్ సార్.
ఈ పల్లెలో బ్యాక్ వాటర్ వచ్చేంత ఈ పల్లెలో చాలా మందికి ఇన్స్పైరింగ్గా ఉండాలనే ఉద్దేశంతోనే మేమిద్దరము ధైర్యం చేసి వెళ్ళాము.
ఒక్క మాట ఉంది,
ఆ తర్వాత చాలా మందికి ఇన్స్పిరేషన్గా ఉన్నాము. కాకపోతే నా దురదృష్టము, నా స్నేహితుడు, నా కలీగ్ అక్కడ శరీరంతోనే నిర్యాణం చెందడం అనేది ఇప్పుడే భారవి చెప్పినట్టు అది కొంతమంది వ్యక్తులకే సాధ్యం అవుతుంది.
సాధ్యమైంది సార్.
ఎందుకంటే యుగ పురుషులు లేదా దైవత్వం ఉండే వాళ్ళు ఏంటంటే శరీరంతోనే అంతర్యానం అవుతారంటారు.
అవును సార్.
అలాంటి అదృష్టం మన ఆయనకి జరిగిందని అనుకోవాలి ఒక రకంగా. అంటే మీ కుటుంబానికి తీరని లోటు జరిగింది అనేది మైనస్ అయితే, కానీ ఆయన దేశాన్ని గర్వించదగ్గ వ్యక్తి. అది ఈ పల్లెలో మీ కుటుంబంలో పుట్టడం అనేది మీ అదృష్టంగా మీరు ఫీల్ అవ్వాల్సిన, పొందాల్సిన విషయం అని నా ఫీలింగ్ మా.
మేము చేసుకున్న అదృష్టం. అవును సార్.
సో దేవుడు ఆయనకి అత్యద్భుతమైనటువంటి ప్రశాంతతని ఆయన ఆత్మకు కలిగించి మీ కుటుంబానికి కూడా మంచి జరగాలని, భవిష్యత్తులో మన భారవి సార్ లాంటి వాళ్ళు ప్రభుత్వంతో అంత కొంత పోరాటం జరిపి వాళ్ళు కొన్ని లెటర్స్ రాసి ఇంతవరకు తీసుకొచ్చినారు కాబట్టి భవిష్యత్తులో కూడా నేను చెప్పినట్టు మీకు ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, మీకు ఒక ఇల్లు కావచ్చు, ఇక్కడ ఈ కొంత కేటాయించిన స్థలంలో ఒక పార్క్ని ఒక సందర్శనీయ క్షేత్రంగా ఒంటిమిట్టకు వచ్చిన ప్రతి ఒక్కరూ చూడగలిగేటట్టు దీన్ని నిర్మించడానికి కావాల్సినవన్నీ మేము చేయగలిగిన సహకారం ఈయనతో పాటు కలిసి చేస్తాము. చాలా సంతోషం మిమ్మల్ని కలవడం.
ఒక్క మాట మిగిలింది. లాన్స్ నానా, నేను ఈ కొండను అదే హిమ పర్వతాన్ని ఎక్కుతున్నాను, ఇంక ఇదే మీకు చేసే లాస్ట్ కాల్. 3 నెలల తర్వాత నేను ఫోన్ చేస్తాను, మీకు ఫోన్ కాల్ వస్తే నేను ఉన్నట్లు, లేదంటే నన్ను మర్చిపోండి.
Super super.
నాకు తెలుసు.
లాన్స్ నాయక్, లాన్స్ నాయక్,
జై జై లాన్స్ నాయక్ యుగంధర్, జై జై.
లాన్స్ నాయక్ యుగంధర్ కి, లాన్స్ నాయక్ యుగంధర్ కి.
మాట్లాడు.
రెండు మాటలు మీరు కూడా.
అందరికీ నమస్కారము. చాలా శుభదినము అన్న చెప్పారు.
రండి రండి, ఇటు ఇటు రండి.
మన భారతదేశంలో పంజాబ్ ప్రాంతము, అటువైపు ఉత్తరప్రదేశ్, అక్కడ మాత్రం ఎక్కువ మంది వీర సైనికులు తయారయ్యారు. ఆ స్పృహ వేరు, ఎందుకంటే ఆ పరాయి పాలనలో మగ్గినారు కాబట్టి అక్కడి నుంచి వీర సైనికులు వచ్చారంటే దాంట్లో అర్థం ఉంది. అయితే మనము సుదూర ప్రాంతంలో ఉండి కూడా మన కడప జిల్లాలో చాలామంది వందల మంది సైనికులు తయారవుతున్నారు. వారిలో మన యుగంధర్ గారు ఒకరు. నేను యుగంధర్ గారు ఏ విధంగా అయితే ఆయన యొక్క ఏమంటారు బాధ్యత నిర్వర్తించారో, కర్తవ్యాన్ని నిర్వర్తించారో, భారవన్న కర్తవ్యము అంటే ఒక పౌరుడి కర్తవ్యము ఈయన నిర్వర్తించారు మా అన్నగారు. నేను ఎందుకు చెప్పానంటే, ఒకసారి అడిగాను అన్నను, ఏమన్నా ఎందుకు ఎట్లా మనకి విగ్రహము ఇదంతా ఆలోచన ఏమిటి అంటే, ఆటోలో ఆమె అక్కగారు వస్తూ ఉంటే ఆమె అప్పటికే అలసిపోయింది. కలెక్టర్లను వాళ్ళని వీళ్ళని కలిసి కొద్దిగా మాకు స్థలము అది కేటాయించండి, విగ్రహము ఏదో మాట్లాడిందంట ఆమె మహాతల్లి. ఆటోలో మాట్లాడుకుంటా ఉందంట, పక్క వాళ్ళతో మాట్లాడుతుందో మరి బహుశా ఫోన్లో మాట్లాడుతుందో తెలీదు. ఆ సందర్భంలో అన్న ముందు కూర్చొని విని ఆ విషయాన్ని ఆయన తీసుకోవడము, తర్వాత ఆ విషయాన్ని తీసుకోవడం కాదు, అది తీసుకోవడం అనేది మనకు ప్రతి ఒక్కరికి స్పందిస్తాం ఆ టైంలో. కాకపోతే దాన్ని మళ్ళీ ఫాలోఅప్ చేయడము, దాన్ని ఇంతవరకు తీసుకురావడము, అంటే నేను ఆయన గురించి ఎందుకు చెప్తున్నా అంటే పౌరుడి బాధ్యత కూడా ఉంది. అంటే ఒక వీర సైనికుడు తన కుటుంబాన్ని వదిలేసి బార్డర్లో మన కోసం రక్షణ ఇస్తున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఆ సైనికుడి కుటుంబాన్ని మన కుటుంబంగా తీసుకొని ఆ బాధ్యతను నిర్వర్తించడం అనేది మనందరి ముందు ఉండాలి. అలాంటప్పుడు ఆ కుటుంబాలు, ఆ కుటుంబం నుంచి ఇంకొంతమందిని శివాజీ గానో, భగత్ సింగ్ గానో, ఛత్రపతి శివాజీ మహారాజు గానో ఈ విధంగా మన యుగంధర్ అన్న రూపంలో అక్కడికి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఈ బాధ్యతను ఈ విధంగా మన పౌరులమందరము సమిష్టిగా నిర్వహించినందుకు, సుదూరంగా ఉన్నప్పటికీ కడప నుంచి ఇక్కడికి వచ్చి దీన్ని సంస్కరించుకుంటున్నందుకు, ముఖ్యంగా ఈ విధంగా ఆయనకు ఆ రుణం మనము కొద్దిగా తీర్చుకోగలుగుతున్నాము.
ఫోన్ చేస్తాను.
కాబట్టి దీని అందరికీ అనుకున్నటువంటి పెద్దలందరినీ కూడా నేను సవినయంగా నమస్కరిస్తున్నాను. ఇలా ప్రతి వీర సైనికుడు ఆ కుటుంబం కోసము ఫలానిది కావాలి అని తిరుగుతున్నటువంటి ప్రతి సైనికుడి సమస్యను మన సమస్యగా తీసుకొని మనం ముందుకు తీసుకెళ్ళి వాటిని పరిష్కరించే బాధ్యత మనం అందరం తీసుకొని నడుము కట్టాలని నేను అందరినీ సవినయంగా ప్రార్థిస్తున్నాను. బోలో భారత్ మాతా కీ.
అందరికీ నమస్కారం. ఇటువంటి మంచి కార్యక్రమానికి అమరవీరుడు యుగంధర్ గారి సంస్మరణ దినానికి ఇక్కడికి విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా సైనికులు పరాయి దేశస్తులతో నిరంతరం పోరాడుతూనే ఉంటారు. రాత్రింబగళ్ళు మంచు కొండల్లో తిండి లేక, సరైన నీళ్ల సదుపాయం లేక, చలిలో, గడ్డకట్టే చలిలో చాలా కష్టాలు పడుతూ ఉంటారు. వాళ్ళందరినీ మనం స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడుండే దుర్మార్గులను, చెడ్డవారిని ఏరిపారేయడానికి మన హిందూ సమాజము కలిసికట్టుగా ఉండి ఇక్కడున్న చెడునంతా నిర్మూలించడానికి కంకణం కట్టుకొని అందరము ఇలాంటి యుగంధర్ నాయక్ వాళ్ళలాగా మనము ఒక సైనికుల్లాగా ఇక్కడ కూడా ఇక్కడున్న దేశద్రోహులను ఎదిరించడానికి నిరంతరం శ్రమిస్తూ సమాజ శ్రేయస్సుకు మనం అందరం పాటుపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. भारत माता की जय। जय जवान, जय किसान।
ॐ श्री पुष्पाचलेश्वराय नमः।